మారుతున్నటువంటి మన సమాజంలో అతి ఎక్కువగా మన సత్సంబంధాలు బంధువుల మధ్య, ప్రజల మధ్య ఉండే కొద్దీ దిగజారిపోతున్నాయి. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అర్థం చేసుకోకుండా కేవలము సహనం లేని కారణంగా అపార్థం చేసేసుకుంటున్నాడు. దాని కారణంగా సమాజంలో నైతిక విలువలన్నీ కూడా దిగజారిపోతున్నాయి. దీని కారణం ఏమిటి అంటే అనేక కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏమిటి అంటే మన దగ్గర సబర్, సహనం అనేది లేకపోవడం. అసలు వాస్తవానికి సబర్ అనే అరబీ పదానికి అర్థం ఏమిటి? సబర్ అనేది అరబీ పదం. తెలుగులో అనువదించాలి అంటే బంధించడము, కట్టివేయడము, నియంత్రించుకోవడము అనే అర్థాలు వస్తాయి. సబర్ అంటే మనల్ని మనము నియంత్రించుకోవడము, కట్టివేయడము, బంధించడం. దేని గురించి? మనము ప్రతి విషయంలోనూ తొందరపడకుండా, కంగారు పడకుండా సబర్ అనేది, సహనం అనేది చూపించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మరి సమాజంలో ఎలా ఉంది సహనం? సబర్ చేసేవాళ్ళు ఎవరు? సబర్ ఎవరు చేస్తారు అంటే ఏమీ చేతకాని వారు చేసేవారు సబర్, సహనం చేస్తారు అని. ప్రతీకారం తీర్చుకోవడానికి అవకాశం లేని వారు చేసేటటువంటిది సహనం అని. అలాగే బలహీనులు మాత్రమే చూపించేది సహనం, సబర్ అనే ఆలోచన సమాజంలో మనందరి మనసుల్లోనూ ఉంది. వాస్తవానికి సబర్, సహనం అంటే ఏమిటో తెలుసా? సబర్ అనేది ఒక ఆరాధన, ఇబాదత్. సబర్ అనేది ఒక ఇబాదత్, ఆరాధన, మరియు అల్లాకు ఇష్టమైనటువంటి భయభక్తులు కలిగి ఉన్నటువంటి దాసుల యొక్క లక్షణం సబర్, సహనం. మరియు అల్లాహ్ వైపు నుంచి దాసులకు దొరికేటటువంటి ఒక పెద్ద వరం సహనం. సహనం ఎవరు చూపించగలరు? ఎవరైతే బలవంతులు ఉన్నారో, ధైర్యవంతులు ఉన్నారో వారే సహనాన్ని, సబర్ని చూపించగలరు. సహనం ద్వారా ఏమవుతుందో తెలుసా? ప్రజల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, బంధాలు పటిష్టపడతాయి. సహనం ద్వారా ఒక మనిషి అల్లాహకు మరీ దగ్గరైపోతూ ఉంటాడు. అల్లాహు అక్బర్. ఇలా అనేక విషయాలు ఉన్నాయి సబర్ గురించి, సహనం గురించి. సృష్టికర్త అయిన అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లజీన ఆమను వ ఆమిలు స్వాలిహాతి వ తవాసౌ బిల్ హక్కి వ తవాసౌ బిస్ సబ్ర్. వల్ అస్ర్, కాలం సాక్షిగా, ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్, మానవుడు పెద్ద నష్టంలో పడి ఉన్నారు. కానీ ఈ నాలుగు పనులు చేసేవారు మాత్రము నష్టంలో లేకుండా లాభంలో ఉన్నారు. ఏమిటా నాలుగు పనులు? ఇల్లల్లజీన ఆమను, ఎవరైతే విశ్వసించారో, వా ఆమిలు సాలిహాతి, మంచి పనులు చేశారో, వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్ సబ్ర్, మరియు ఒకరికి ఒకరు హితబోధ మరియు సహనబోధ చేసుకున్నవారు. అల్లాహు అక్బర్. మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనలో ఉండవలసిన లక్షణం సహనం, సబర్. మరి ఈ విషయాలు ఎంతమంది గమనిస్తున్నారు? మనిషి ఈ ఇహలోక జీవితంలోకి వచ్చిన తర్వాత ఈ మనిషి యొక్క పూర్తి జీవితము అడుగడుగున కష్టాలతో కడగండ్లతో నింపబడి ఉంది. సృష్టికర్తను అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, లఖద్ ఖలఖనల్ ఇన్సాన ఫీ కబద్, మేము మనిషిని నిత్య కష్టాల్లో సృష్టించాము. మనిషి యొక్క పూర్తి జీవితం కష్టాలతో కలగాపులకమై ఉంది. ప్రతి అడుగుకి మనకు కష్టం ఎదురవుతూ ఉంటుంది. మరి ఆ కష్టాన్ని మనము దాటుకొని ముందుకు వెళ్ళాలి అంటే మనలో కావాల్సింది సబర్, సహనం. మీరు చిన్న కుమారుడిలాగా ఉన్నా, కుమార్తెలాగా ఉన్నా, మీరు యవ్వనస్తులుగా ఉన్నా, మీరు చదువుకుంటూ ఉన్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారస్తులుగా ఉన్నా, మీరు ఒక తండ్రిలాగా ఉన్నా, తమ్ముడిలాగా ఉన్నా, ఏ రంగంలో అయినా మీరు ఉండనివ్వండి, కుటుంబంలో మీరు ఎలాంటి స్థితిలో అయినా ఉండనివ్వండి, మనందరికీ కావాల్సింది ఏమిటి అంటే సబ్ర్ మరియు సహనం. ఈ సహనం అనేది లేకపోతే మనిషి యొక్క పూర్తి జీవితం గందరగోళమైపోతుంది, విచ్ఛిన్నమైపోతుంది. మనిషి నిరాశకు నిస్పృహకు లోనైపోతూ ఉంటాడు. కాబట్టి సహనం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం.